నమస్తే అన్న.
అన్న నమస్తే.
అన్న, అహ్మదాబాద్ నుండి లండన్కి వెళ్ళాల్సిన air india ఫ్లైట్ దాంట్లో నుంచి మీద 241 మెంబర్స్ చనిపోవడం జరిగింది. ఒక వ్యక్తి తప్పించుకోవడం జరిగింది. సో ఎలా చూడొచ్చు అన్న ఈ మ్యాటర్ని?
అంటే ఇది వాస్తవానికి ఏంటంటే చాలా బాధాకరం అన్న. అంటే బాధాకరం అని చెప్పొద్దు, అది మన india వాళ్ళు మనోళ్ళు, అది చాలా ఇబ్బందికరంగా అనిపించింది. అంటే అది ఆ సంఘటన తెలిసిన తర్వాతకి మాత్రం చాలా బాధ అనిపించింది అన్న. అంటే మన india వాళ్ళకే ఇలా జరుగుతుంది ఎప్పుడైనా.
అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్లైట్ పోతూ పోతూ మన మెడికల్ కాలేజ్ మీద పడ్డది. సో దాని మంది చాలా మంది ఈ రోజు స్టూడెంట్స్ టుమారో సిటిజన్స్ అంటారు కదన్న. సో చాలా మంది డాక్టర్స్ కూడా చనిపోవడం జరిగింది. సో ఎలా అంటే మన india కి ఇది ఒక పెద్ద లోటు అని చెప్పుకోవచ్చు అన్న.
అవునన్న, ఖచ్చితంగా. ఎందుకంటే అసలు ఏదో సాంకేతిక లోపాలు ఏదో కావచ్చు, మన india కే బాగా జరుగుతుంది మళ్ళీ ఇదంతా. అది కొంచెం అతను అంటే ప్రభుత్వం కావచ్చు, ఇటు ఇది కావచ్చు, ఆ సాంకేతిక లోపాలను కూడా పట్టించుకోవాలి కొంచెం. ఎందుకంటే మన india వాళ్ళ ప్రజలకి మనకే ఇక్కడ ఎక్కువ జరుగుతుంది. అంటే ఇప్పుడు ఈ రోజు నిన్న జరిగిన ఈ సంఘటన కావచ్చు, మళ్ళీ నెక్స్ట్ కూడా ఇట్లా జరుగుతాయనే భయం కూడా జనాల్లో కూడా ఉంది. ఎందుకంటే మన అది కొంచెం మన వాళ్ళకే ఎక్కువ జరగడం ఇదంతా కొంచెం బాధాకరం అనిపిస్తుంది.
సో ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు అన్న? అంటే ఇప్పుడు air india వాళ్ళు లాస్ట్ ఇట్లాంటి జరిగింది ఆల్రెడీ, అయినా కూడా మళ్ళీ ఇప్పుడు ఈసారి జరిగింది. చాలా మంది ఏమంటే ఎయిర్ ఇండియాని బ్యాన్ చేయాలని అంటారు. సో మీరు ఏం చెప్పదలుచుకున్నారు అన్న?
ఖచ్చితంగా అన్న, ఏరియా అనేది ఖచ్చితంగా రన్ చేయాల్సిందే, దాన్ని రిపీట్ కావద్దు. కొంచెం సాంకేతిక లోపాలు కూడా చూసుకోవాలి. ప్రభుత్వం కూడా అంటే ఇప్పుడు నరేంద్ర మోడీ కూడా పై నుంచి కూడా దాన్ని కొంచెం శ్రద్ధ తీసుకొని పట్టించుకొని, అంటే మనకు అంటే ఎవరైనా మన దేశం కావచ్చు బయట ఏదైనా అలాంటి జరగకుండా కొంచెం చూసుకోవడం చాలా బెటర్, మంచిది. ఎందుకంటే ఊహించుకోలేని ప్రయాణాలు అవన్నీ మనం అలా జరుగుతుందని కూడా మనకు తెలియదు, అది ఆటోమేటిక్ కావచ్చు. కానీ అలాంటి లోపాలు ఎవరికి దానికి ఎవరికి లోపం ఉందని కూడా తెలిసింది, దాన్ని సరి చేసుకోవాల్సిన టైం మళ్ళీ ఎందుకు దాంట్లోనే ప్రయాణం చేయాలి అనేది కూడా తెలియదు.
అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, అహ్మదాబాద్ నుండి లండన్కి వెళ్ళాల్సిన air india ఫ్లైట్ మధ్యలోనే క్రాష్ అనేది జరిగింది. చాలా మంది కూడా చనిపోయారు. అక్కడ ఉన్న మెడికల్ స్టూడెంట్స్ కానీ ఫ్లైట్ ఉన్న వాళ్ళు చనిపోతారు. ఒక వ్యక్తి మాత్రం బతికిండు. సో ఇదంతా సినారియోని ఎలా చూడొచ్చు అంటారు అన్న?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ అంతమంది చనిపోయిన వాళ్ళకి చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఒకేసారి 200 ఎంత 42 అంటే ఆ ఒక్క పర్సన్ బతికి వచ్చాడు, మళ్ళీ అతను కూడా ఇంకా ఎలా ఉందో తెలియదు కదా. బట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎవరి నిర్లక్ష్యం ఏం లేదండి. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది వాళ్ళు ఫ్లైట్ టేకప్ అయ్యే ముందు స్టార్ట్ చేసే ముందే వాళ్ళు ఆల్రెడీ మెసేజ్ పెట్టారు. ఇది చూసుకునే లోపే ఆల్రెడీ పైకి వెళ్ళిపోయింది. పైకి వెళ్ళిపోయి అక్కడ అంతా జరగడం ఇట్లా అయిపోయింది. బట్ కానీ ఎవరు ఇక్కడ ఏ కుట్ర లేదు. ఏంటంటే చాలా మంది అదే అంటున్నారు, నరేంద్ర మోడీ గారి కోసం చేశారు, లేకపోతే సమ్ ఈ పాకిస్తాన్ వాళ్ళకి అంత సీన్ లేదు, ఆల్రెడీ అయిపోయింది, వాళ్ళ సీన్ అయిపోయింది. ఇంకా అట్లేం లేదు. నరేంద్ర మోడీ గారు చాలా మంది ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఏవో వస్తున్నాయి, దాన్ని ఏమంటారు అది క్యాచ్ చేసుకోవడానికి ఇలా చేస్తున్నారా ఇది అంటున్నారు. దానికోసం వాళ్ళ ఊరినే నాశనం లేపుకోడు కదా ఆయన. అది వాళ్ళ సొంత ఊరు, అది దాన్ని ఎందుకు నాశనం, అదేదో చేయాలంటే వేరే దగ్గర చేసుకుంటాడు కదా. అలా ఏం లేదు, ఇది జస్ట్ ఏంటంటే వీళ్ళ మిస్టేక్, ఎవరిది టెక్నికల్ ఇష్యూ అంతేగాని ఎవరిది సంబంధం లేదు దాంట్లో.
అని అందరూ కూడా ఫ్లైట్ చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడతారు కానీ ఫ్యూచర్ భావితరాన్ని అయినటువంటి దిక్సూచి లాంటి మెడికల్ స్టూడెంట్స్ గురించి ఎవరు మాట్లాడట్లేదు. సో చాలా మంది కూడా మెడికల్ స్టూడెంట్స్ చనిపోవడం జరిగింది. సో ఎందుకని మెడికల్ స్టూడెంట్స్ గురించి ఎవరు మాట్లాడట్లేదు అంటే ఏం చెప్తారు అన్న?
ఒక విషయం, ఈ సమాజం ఎట్లుందంటే ఉపయోగపడేవాడిని పక్కన పెడతారు, పనికిరాని వాడిని ముందు పెట్టి వాని గురించే మాట్లాడతారు. ఎగ్జాంపుల్ చాలా చూసుకున్నాం మనం. ఎగ్జాంపుల్ చెప్పమంటావు అవి కూడా.
చెప్పండి.
ఒక అఘోరి అది ఏం చేసింది మనకి చెప్పు? సనాతన ధర్మం అని తెచ్చా, ఏం చేసింది? అదే ఇంకో దాన్ని పెళ్లి చేసుకుని పోయి ఇప్పుడు జైల్లో పోయి కూర్చున్నా. తర్వాత కొంతమంది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు ఏంటికి పనికిరారు, వాళ్ళ వీడియోలు దేని వల్ల సమాజానికి ఏం ఒక మెసేజ్ ఉండవు. అలాంటి వాళ్ళని తీసుకుపోయి ఇంటర్వ్యూలు అవి ఇవి అనుకుంటూ కూర్చో వాళ్ళని పైకి చేస్తున్నారు. కానీ చాలా కష్టపడి నేను ఒక వీడియో చూసా, అంటే జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, రెండు చేతులు లేవు అమ్మాయికి, డాన్స్ పర్ఫెక్ట్ వేస్తుంది, డ్రాయింగ్ వేస్తుంది. అలాంటి వాళ్ళని ఎందుకు పైకి తీసుకోవట్లేదు? అలాంటి వాళ్ళని మీరు ఎందుకు ఇంటర్వ్యూలు తీసుకోవట్లేదు? అంటే మంచిని పక్కన పెడుతున్నారు, చెడుని మీరు మీ మీడియా ముందుకు చూపిస్తుంది అంతే, ఎవరు కాదు, మీ మీడియా ముందు చూపిస్తుంది అంతే, ఏం లేదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెడుని పక్కన పెడితే మంచి ముందుకు వస్తుంది అని నా ఒపీనియన్.
అన్న అదే విధంగా ఫ్లైట్ లో చనిపోయిన మాజీ ముఖ్యమంత్రి కూడా ఉన్నారు. సో తను చనిపోవడానికి ఏమైనా కుట్ర ఏమైనా జరిగే ఛాన్స్ ఉందంటారన్న?
ఇక్కడ ఇది అంటే ఇది తర్వాత తెలిసింది ఆయన ఉన్నారని చెప్పేసి, కానీ దానికి దీనికి ఏమీ లేదు. ఎందుకంటే ఆయన మాజీ అయిపోయింది అని ఇప్పుడు మళ్ళీ నిలబడినా గెలిచే సూచి లేవు కాబట్టి వాళ్ళు ఎవ్వరు అసలు వాళ్ళకి అక్కడ ఆయన వల్ల ఏమీ లాభం లేదు, అట్లాంటిది దాని అట్లా ఏం లేదు. జస్ట్ టెక్నికల్ ఇష్యూ అంట అంతే, టెక్నికల్ ఇష్యూ అంతే. అది ఏంటంటే ఎవరు చేయడానికి రాదు కదా అది. ఒకవేళ హెలీప్యాడ్ అయితే సరే చేశారు అనుకోవడానికి, ఇది అతని కోసం ఇంతమందిని చంపలేరు కదా. ఒకవేళ మనం ఎగ్జాంపుల్ అనుకున్నా కూడా ఒక్క పర్సన్ కోసం 242 మందిని చంపలేరు కదా వాళ్ళు.
ఒక వ్యక్తి మాత్రం ఫ్లైట్ నుంచి తప్పించుకొని సేఫ్ అయిన సర్వైవ్ అయ్యిండు. సో తను ఇప్పుడు లక్కీయెస్ట్ పర్సన్ ఇన్ india అని కూడా తనని అంటున్నారు. కానీ వాళ్ళ అన్న చనిపోవడం జరిగింది. ఇద్దరు అన్నదమ్ములు వెళ్ళారు, వాళ్ళ అన్న చనిపోయాడు, ఆయన సేఫ్ అయ్యాడు. సో ఎలా చూడొచ్చు అన్న ఈ విషయాన్ని?
నిజం చెప్పాలంటే అతను అసలు అతను గర్స్ అంటే ఆ బాడీని చూసి అన్ని చూసి కూడా వాడు బయటికి వచ్చి అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అతనికి. ఎందుకంటే అతనికి అది ఏమంటారు కదా, భూమి మీద ఇంకా బతికే ఉన్నాయి ఛాన్స్ ఉన్నాయి కాబట్టి. కానీ చాలా మంది ఏమంటున్నారంటే అతను బతికినా వేస్ట్, అంటే లోపల పార్ట్స్ దెబ్బ అంటే అంటే మొత్తం పడింది కదా, లోపల పార్ట్స్ దెబ్బ తినింటాయి అన్నట్టుగా అంటున్నారు. బట్ ఇప్పుడు ట్రీట్మెంట్ జరుగుతుంది కదా, చూడాలి, బతకాలి. ఎందుకంటే అట్లీస్ట్ అంతమందిలో ఒక్కడైనా బతికితే మనకు కూడా హ్యాపీనే కదా.
అని ఎందుకని air india ఇలాంటి తప్పులు ఎందుకు చేస్తుంది? గతంలో కూడా తప్పులు చేస్తుంది, అయినా కూడా తప్పులు సరిదిద్దుకోకుండా మళ్ళీ వాళ్ళని పర్మిషన్ ఇచ్చి మళ్ళీ ఎందుకు టేకప్ చేసేలా చేస్తున్నారు అంటే ఏం చెప్పదలుచుకున్నారు అన్న?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి డైరెక్ట్గా ఇచ్చేస్తున్న పర్మిషన్ ఇచ్చేస్తున్నారు.
పర్మిషన్.
అంటే ఈ ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే ఇప్పుడు ఫోన్ చేసి హలో ఇది ఇది అని చెప్పే లోపే అదంతా హలో ఇది అనే లోపల ఇంకా అవతల పర్సన్ చెప్పేది కూడా వినకుండా ఓకే కట్ చేస్తున్నారు. అంటే పూర్తిగా వింటే కదా ఏదైనా అది ఇక్కడ అదే జరిగింది. అంటే వాళ్ళు చెప్పే మెసేజ్ వీళ్ళు చూసుకోకుండానే వీళ్ళు స్టార్ట్ చేయడం వల్ల జరిగింది అది. అంటే తొందరపాటు ఇప్పుడు వీళ్ళందరికీ వీళ్ళ ప్రాణాల మీదకి వచ్చింది అది. అందుకే తొందరపాటు పడకుండా ఏదైనా ఒక నిమిషం ఇప్పుడు నువ్వు ఒక నిమిషం తర్వాత ఫ్లైట్ స్టార్ట్ చేసి ఆడేం పోయేదేం లేదు కదా. ఇప్పుడు ఒక నిమిషం వాళ్ళ మెసేజ్ వినింటే ఇంతమంది బతికేవాళ్ళు కదా. ఇప్పుడు
అన్న, అహ్మదాబాద్ నుండి లండన్కి వెళ్ళాల్సిన air india flight crash అవ్వడం జరిగింది. అందులో భాగంగా చాలా మంది కూడా చనిపోవడం జరిగింది. ఇక్కడ స్టూడెంట్స్ కూడా చనిపోవడం జరిగింది, మెడికల్ స్టూడెంట్స్. సో ఎలా చూడొచ్చు అన్న ఈ విషయాన్ని?
అన్న ఇది అయితే మనకు ఒక బ్లాక్ డేగానే ప్రకటించుకోవచ్చు అన్న. ఎందుకంటే ఇది చాలా బాధాకరమైన విషయం. ఎంతో మంది మన బ్రిటిషర్స్ వాళ్ళు దాంట్లో ఉన్నారు, మన ఇండియన్స్ వాళ్ళు ఉన్నారు. 7 మంది పోర్చుగీస్ అంటే మన సౌత్ ఆఫ్రికా వాళ్ళు, పోర్చుగల్ వాళ్ళు, సారీ పోర్చుగల్ వాళ్ళు, ఒకరు కెనడియన్ వాళ్ళు. అంటే వీళ్ళందరూ మన మీద ట్రస్ట్ చేసి, మన ట్రావెల్స్ని ట్రస్ట్ చేసి, మన ఎయిర్ క్రాఫ్ట్ని ట్రస్ట్ చేసి పోయిన వాళ్ళు కాబట్టి అలా జరగడం అయితే బాధాకరమైన. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ థింగ్ air india మీద ఆ బోయింగ్ అనే కంపెనీ మీద ఆల్రెడీ గతంలో చూసుకుంటే కూడా చాలాసార్లు మైనస్ పాయింట్లు పడినాయి. ఇంకోటి ఇట్లా ఎయిర్ క్రాఫ్ట్ క్రాష్ కావడం కూడా ఈ థర్డ్ టైం యాక్చువల్గా air india. అరే విజయ్ మాల్యా అన్ని కోట్లు అప్పు చేసి నిన్ను కోట్లు అప్పు చేసి 2016లో కింగ్ ఫిషర్ ఫ్లైట్స్ అన్ని బ్యాన్ చేసి పడేసాను.
అవును.
air india ఎవడు నడిపిస్తున్నాడు, ఎవడు వెనకున్నాడు అని నడిపిస్తున్నాడు. ఎన్నిసార్లు రిమార్క్స్ వచ్చినా, ఎన్నిసార్లు ప్లేన్ క్రాష్ అయినా ఎవడు ముందు ఉండని దీన్ని నడిపిస్తున్నారు మన గవర్నమెంట్ అయినా అర్థం కావట్లేదు.
ఓకే.
ఇప్పుడు కన్నా కళ్ళు తెరుచుకొని air india మీద అట్లీస్ట్ ఈ ఫ్లైట్ ఆల్రెడీ ఈ ఫ్లైట్ ఒక 2 months back అంటే నాకు తెలిసి జనవరిలోనో డిసెంబర్లోనో ఇదే ఫ్లైట్ మీద మన జర్మనీ ఆయన ఇన్వెస్టిగేషన్ చేసి ఈ ఫ్లైట్ సరిగా లేదని ఇంతకు ముందుకే మనకి చెప్పిండ్రు, మన గవర్నమెంట్కి చెప్పిండ్రు. అయినా కూడా వాళ్ళు బాగుందని చెప్పి ఏరోనాటికల్ వాళ్ళు ఇంజన్ సంబంధించిన వాళ్ళు బాగుందని చెప్పేసి ఈరోజు పాపం చూడు 242 మంది ప్లస్ హాస్టల్లో మన ఇది మన మెడికల్ స్టూడెంట్స్ ఇంతమందిని పొట్టగొట్టుకున్నది air india వాళ్ళు. ఏం చేయడానికన్నా ఫ్యామిలీస్ ఏమైపోవాలన్నా అన్న, చిన్న చిన్న పిల్లలన్నా వాళ్ళని చూస్తే బాధ అన్న, ఒక పక్క బాధ, ఒక పక్క ఏం మన చేతులు ఏం లేదా. ఇప్పుడు ఏం చేయాలని కూడా చేతిలో ఉండదు. ఎందుకంటే అసలు సర్టెన్ టైం కూడా లేకపోయి ఆ ఫ్యూయల్ కూడా ఉన్న ఫ్యూయల్ ఉన్నట్లు లండన్కు సరిపోయేంత ఫ్యూయల్ జస్ట్ 3 minutes లో టేక్ ఆఫ్ అయ్యి 3 minutes లో బ్లాస్ట్ కావడం అనేది అక్కడ పాపం పైలట్ కూడా ఎంతో experienced. Already pilot engine start అయ్యేటప్పుడే టేక్ ఆఫ్ సరిగా కాకున్నప్పుడే May Day May Day May Day అని అనౌన్స్మెంట్ ఇస్తూనే ఉన్నారు.
అయినా కూడా అక్కడ నుంచి ఏ ఇది లేకపోవడం అనేది, రెస్పాన్స్ లేకపోవడం అనేది అయితే బాధాకరమైన విషయమే. ఎంత తొందరగా అయితే అంత తొందరగా మన ఎన్ఐఏ వాళ్ళు ఏ అట్లా టీమ్స్ ఉంటాయి కదా, ఇవన్నీ తొందరగా ఇన్వెస్టిగేషన్ చేసి ఈ ప్రాబ్లం ఏందని రెక్టిఫై చేసి ఇంకొకసారి ఇట్లా కాకుండా ఫస్ట్ air india ఎయిర్లైన్స్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని గట్టిగా పగడ్బందీగా చూడాలన్న. ఎందుకంటే ఇది మూడోసారి కావడము, అట్లా 260 మంది ముంబై మన అరేబియన్ సీలో కూడా క్రాష్ అయిపోయింది ఒకసారి ఎయిర్ ఇండియా ఫ్లైటే. ఇట్లా ప్రతిసారి కంటిన్యూగా ఇట్లే జరుగుతుంటే దీని వెనక గవర్నమెంట్ ఉందని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చూడు, ఇంతమంది చనిపోయి ఒక మనము ఇంతగానం బాధపడుతున్నామంటే ఈ ఫస్ట్ థింగ్ ఎయిర్లైన్స్ ని బంద్ చేపియాలి. బంద్ చేపించకపోయినా 3 సార్లు రిపీట్ అయిపోయినా సరే అట్లే వర్క్ అవుతుందంటే దానికి కారణము గవర్నమెంట్ వెనక ఉండి పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యింటేనే ఎయిర్లైన్స్ నడుస్తుంటాయి. మన అదేది కింగ్ఫిషర్ ఎయిర్లైన్ విజయ్ మాల్యా పాపం పోడ్కాస్ట్ పెట్టి మరీ ఆయన చెప్పిండు, నేను ఇండియాకి ఒక్క రూపాయి కూడా బాకీలేను, అందరు మొత్తం కట్టేసిన అని చెప్పేసి. ఆయన కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ అయితే క్లోజ్ చేయించిండ్రు కదా అన్న, ఏ మాత్రం రీమార్క్ లేదు. అట్లీస్ట్ ఆయన డబ్బు వాకున్నాడు అనేసి ఎయిర్లైన్స్ మూపించిండు, ఏం బ్లాక్ మార్క్ కూడా లేదు ఎయిర్లైన్స్ లో. అదే దీని వెనక టాటా వాళ్ళు ఉన్నారు, రతన్ టాటా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇది నడుస్తుంది. ఇది బయట పెట్టుకొని ఇల్లీగల్ మాఫియా, బిజినెస్ మాఫియా చేయకూడదు, ఎందుకంటే ప్రాణాల మీదకి వస్తుంది ప్రతిసారి. ఈ బోయింగ్ అనే కంపెనీ కూడా మూసి పాడేయాలి అదన్న.
అన్న, టేకప్ కాకముందు ఒక వీడియో చూసాము, ఏసీ కూడా పనిచేస్తారు కొంతమంది వీడియోస్ పెట్టారు.
అది ఎట్లా అంటే అన్న, అది మన అదేది లండన్ నుంచి ఢిల్లీకి వస్తున్నప్పుడు అది లండన్ నుంచి అది రెగ్యులర్ గా పోయేదన్న, రెగ్యులర్ గా ఫ్లైట్ ఉంది అది.
ఓకే, టైం
అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి, రోజుకి ఒకసారి పోతుంది, రోజుకి ఒకసారి ఇక్కడికి వస్తుంది. అట్లా ఢిల్లీ నుంచి లండన్ నుంచి ఢిల్లీకి వచ్చేటప్పుడు ఆయన క్లియర్ గా చెప్తున్నాడు, అరే ఇదేదిరా నాయన, ఆర్డినరీ బస్సుల్లో మనం ఇసునకర్ర పెట్టుకొని ఊపుకున్నాం చూడు అట్లా ఉంది, ఏసీ పని చేస్తలేదు, అట్లీస్ట్ మన స్క్రీనింగ్ పని చేయట్లేదు, అసలు సర్వీసెస్ సరిగా లేదు, ఇది అసలు ఎయిర్ ఇండియానేనా అనేసి ఓ వీడియో తీసుకొని అది పెట్టింది కూడా వైరల్ అయిపోయింది. కాబట్టి ఆయన అక్కడ లండన్ నుంచి వస్తున్నప్పుడు పెట్టిండు, ఇక్కడికి వచ్చినాక కూడా ఇంజన్ బాగలేదు అనేసి అది అరౌండ్ 1, 1, 2కి ఆ టైంకి ఉండాల్సినది కూడా ఫ్లైట్ టేక్ ఆఫ్ చేయడం లేట్ చేసింది, ఎందుకంటే ఇంజన్లో ఏదో ప్రాబ్లం ఉందనేసి. అయినా కూడా ఏరోనాటికల్ వాళ్ళు ఇంజన్లో ఏం ప్రాబ్లం లేదనేసి చెప్పే వరకు ఇప్పుడు 242 మంది ఒకరే ఒకరు బతికినారు. ఆయనకి నన్ను అడిగితే ఆయన సావును చూసి వచ్చింది కాబట్టి ఇది చాలా బాధాకరమైన విషయం అన్న.
వాళ్ళ అన్న కూడా చనిపోయాడు, బ్రదర్స్ చనిపోయారు ఆయన.
అవును,
సో ఈయన లక్కీస్ట్ పర్సన్ అనుకోవచ్చా?
ఖచ్చితంగా లక్కీయెస్ట్ పర్సన్ అన్న. నన్ను అడిగితే సీరియస్ చెప్తున్నా, ఆ మనిషి నాకు తెలిసి ఎన్నో మంచి పనులు చేసింటేనే ఈ పొద్దు బతికి ఇట్లా బయటపడి ఉంటాడు. ఎందుకంటే మనకి ఎక్స్ సీఎం, గుజరాత్ సీఎం కూడా చనిపోయిననే చెప్తున్నారు. ఎందుకంటే ఆయన ఇప్పుడు కాలిపోయిన శవాలు ఆయన ఈయన అని చూడలేమన్నా. ఒక్కొక్క శవం చూస్తుంటే కడుపులో కసిబిసి అన్న, ఒక పక్క బాధ, అట్లా అయిపోయింది. కానీ ఖచ్చితంగా అయితే ఎక్స్ సీఎం కూడా దాంట్లోనే ఉండొచ్చు అని రిపోర్ట్స్ వస్తున్నాయి. కాబట్టి చావుకి లైఫ్ is unpredictable అన్న. పాపం చూడు ఎక్కడెక్కడనో అన్న బక్రీద్ కోసం వచ్చిన వాళ్ళు లండన్ నుంచి వచ్చిండ్రు ఇక్కడ బక్రీద్ జరుపుకుందాం అనేసి. ఇప్పుడు లండన్ పోయేటప్పుడు ఇది అయిపోయింది. అది
సో ఏం చెప్పదలుచుకున్నారు air India ban చేయాలి?
ఖచ్చితంగా అన్న, air india మాత్రం ఇదైతే పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఇన్నిసార్లు క్రాష్ అయినా సరే నడుస్తున్నాయి. air india దాని మీద ఖచ్చితంగా మన గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి. బ్యాన్ ఖచ్చితంగా బ్యాన్ చేసి పడేయాలి. ఎందుకంటే 3 సార్లు, 2 సార్లు 200 మంది పైన చచ్చిపోతే ఇంక దేనికన్నా మనం ఉండేది? వాళ్ళ మనం ప్రాణాలు తీసుకొని పోయి గవర్నమెంట్ చేతిలో మనమే పెట్టినట్టుంది అన్న. అందుకే air india ఎయిర్లైన్స్ మాత్రం ఖచ్చితంగా యాక్షన్ మాత్రం తీసుకోవాలి మన గవర్నమెంట్ అన్న.
Thank
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.